ప్రతిరోజు మహాకవి బమ్మెర పోతనామాత్య శ్రీమద్భాగవత కథలు రామకృష్ణ మఠం హైదరాబాద్ ప్రచురణ ఆధారంగా. వేదాలు వెయ్యి సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. సుభద్ర పరిణయం మిథిలా నగరానికి పోయిన శ్రీకృష్ణుడు. సముద్రం పాలైన గురువుగారి కుమారుడిని బలరామకృష్ణులు తీసుకువచ్చిన విషయాన్ని విన్న దేవకీదేవి కంసుడు వధించిన తన కొడుకులను కూడా తీసుకువచ్చి తనకు చూపమని బలరామకృష్ణులను కోరింది. అలా చూపించి తన దుఃఖాన్ని పోగొట్టమని ప్రార్థించింది. ఆమె కోరిక తీర్చడానికి ఇద్దరు సుతల లోకానికి వెళ్ళారు. సుతల లోకాధిపతి అయిన బలిచక్రవర్తి బలరామకృష్ణులను చూసి వారికి స్వాగతం చెప్పి వారిని స్తుతించి శ్రీకృష్ణుడి దర్శన భాగ్యానికి మురిసిపోతూ తానేం చేయాలనో ఆజ్ఞాపించమన్నాడు. దేవకీదేవి గర్భంలో జన్మించిన ఆరుగురు కొడుకులను కంసుడు చంపాడని, దానికి తన తల్లి విపరీతమైన బాధ గురైందని, తన పుత్రులను చూడాలనే కోరికలతో వారిని తెచ్చి ఇమ్మని తమను ప్రార్థించిందని, ఆ కారణంగా మాతృమూర్తి కోరిక తీర్చడానికి సుతల లోకానికి వచ్చామని, బలిచక్రవర్తి ఆధీనంలో ఉన్న ఆ ఆరుగురిని తీసుకుని పోయి తల్లికి చూపించి ఆమె బాధ పోగొట్టుతామని చెప్ చెప్పాడు శ్రీకృష్ణుడు. అలా చూపించి వారి శాపాన్ని పోగొట్టి వారికి సద్గతి ప్రసాదిస్తానని అన్నాడు. అలా చెప్పి వారిని తీసుకుపోయి తల్లికి చూపించాడు. ఆమె ఎంతగానో మురిసిపోయింది. కొడుకులను ముద్దాడింది. ఒడిలోకి తీసుకుని చనుబాలిచ్చింది. వారు కూడా వైష్ణవ మాయకు వసులై తల్లిపాలు తాగారు. ఆ తరువాత ఆ ఆరుగురు దేవకీదేవికి నమస్కరించి తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. ఇదిలా ఉండగా అర్జునుడు తీర్థయాత్రలు చేద్దామనే ఆలోచనతో అంతటా తిరుగుతూ ఒకనాడు ప్రభాస తీర్థానికి చేరుకున్నాడు. అక్కడ కొంతకాలం ఉండి ప్రశాంతంగా కాలం గడిపాడు. అప్పుడే సుభద్ర సుభద్ర మీదున్న అనురాగంతో ఆమెను చూద్దామనుకున్నాడు. ఆమెను దుర్యోధనుడికి ఇచ్చి పెళ్లి చేయాలని బలరాముడు భావిస్తున్నట్లు విన్నాడు. బలరాముడికి తెలియకుండా సుభద్రను చూడటానికి సన్యాసి వేషంలో ద్వారకా నగరం చేరుకున్నాడు అర్జునుడు.
ఆయన నిజమైన సన్యాసి అనుకున్నారు ద్వారకా నగరవాసులు. భక్తితో ప్రతిరోజు పూజించారు. ఒకనాడు బలరాముడు కపట సన్యాసిని నిజమైన సన్యాసిగా భావించి తన తన ఇంటికి తీసుకువచ్చాడు. బలరాముడు ఇంటికి పోయిన అర్జునుడు సుభద్ర కోసం వెతకసాగాడు. ఆమె కనబడగానే అర్జునుడి ప్రేమైక దృష్టి ఆమె మీద పడింది. సుభద్ర మీద తన మనస్సును లగ్నం చేశాడు. సుభద్ర కూడా అర్జునుడిని చూసింది. సుభద్ర అర్జునులిద్దరూ ఒకరి మీద ఒకరు మనసు పడ్డారు. అలా ఉండగా ఒకనాడు సుభద్ర అంతఃపురం నుండి బయటకు వచ్చింది. అర్జునుడు, శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవుల అనుమతితో సుభద్రను సమీపించాడు. ఆమెను తన రథం మీద కూర్చోబెట్టుకొని తీసుకుపోతుంటే యాదవీరులు అడ్డు తగిలారు. వారందరినీ ఓడించి సుభద్రను ఖాండవ ప్రస్థానపురానికి తీసుకెళ్ళాడు. ఈ వార్త బలరాముడికి తెలిసింది. అర్జునుడి మీద మండిపడ్డాడు. కృష్ణుడు అతడిని శాంతింపచేశాడు. సుభద్రార్జునుల వివాహానికి అతడిని సుముఖుడిని చేశాడు. బలరామకృష్ణులు చెల్లెల మీద ప్రేమతో దాసదాసి జనాన్ని, సమస్త వస్తు సముదాయాన్ని అరణంగా ఇచ్చారు. ఇదిలా ఉండగా విదేహ దేశంలో ఉన్న మిథిలాపురంలో శ్రుతదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన అఖండ విష్ణు భక్తుడు. ఆ రోజుల్లో ధర్మ మార్గంలో సంచరించే బహుళాశ్వుడనే రాజు మిథిలా నగరాన్ని పాలించేవాడు. వారి వారిద్దరి మీద శ్రీకృష్ణుడికి అపారమైన కరుణ కలిగింది. వారిని చూడాలని బయలుదేరారు ఒకనాడు. ఆయన వెంట నారదాది మహర్షులు కూడా ఉన్నారు. శుకమహర్షి కూడా ఉన్నాడు. విదేహ నగరాన్ని చేరుకోగానే బహుళాశ్వుడు శ్రుతదేవుడిని వెంటబెట్టుకుని శ్రీకృష్ణుడికి కానుకలివ్వడానికి ఎదురుగా వెళ్ళాడు. శ్రీకృష్ణుడి పాదపద్మాలకు అంతా నమస్కరించారు. బహుళాశ్వ శృతదేవులిద్దరూ పరమాత్ముడిని ప్రార్థించారు. బహుళాశ్వ శృతు దేవులిద్దరి కోరికలు ఒకరికి తెలియకుండా మరొకరిని తీర్చాలనుకుని మహర్షులను వెంటబెట్టుకుని వారిద్దరి మందిరాలకు వెళ్ళాడు శ్రీకృష్ణుడు. బహుళాశ్వుడి మందిరంలో ఆయన శ్రీకృష్ణుడికి ఆయన పరివారానికి సకల సపర్యలు చేశాడు. శ్రీకృష్ణుడిని మహర్షులను తన ఇంట్లో కొంతకాలం ఉండమని కోరాడు. ఆయన కోరినట్లే మిథిలా నగరంలో కొన్ని దినాలు గడిపారు.
వారు. మరోవైపు శృతదేవుడు కూడా తన ఇంటికి శ్రీకృష్ణుడి రాకకు మహదానందపడ్డాడు. పరమాత్మను పూజించాడు. సంతోషంతో తన పైనున్న ఉత్తరీయాన్ని తీసి గిరగిరా తిప్పుతూ నృత్యం చేయసాగాడు. శ్రీకృష్ణుడిని పరిపరి విధాలా స్తుతించాడు. శ్రీకృష్ణుడి సూచనల మేరకు వెంట తెచ్చిన మహర్షులందరినీ సద్భక్తితో పూజించాడు. మహాభక్తులైన బహుళాశ్వ శృతుదేవులిద్దరి చేత పూజలందుకున్న శ్రీకృష్ణుడు వారికి సకల సిరి సంపదలు, శుభాలు, అత్యంత భక్తి ప్రసాదించి వారి దగ్గర సెలవు తీసుకొని ద్వారకా నగరానికి వెళ్ళాడు. సశేషం. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.